Hi hello friends, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తే నా ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది. Already thousand eleven hundred complete అయిపోయారు. ఇంకొంచెం సపోర్ట్ చేస్తే మనకు వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి, మన ఛానల్ కూడా మానిటైజేషన్లోకి వెళ్ళిపోయింది. సో ఇవాళ వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ అందరికి అర్థమయ్యే ఉంటుంది. లాస్ట్ శుక్రవారం నాకు వీలు పడింది. యాక్చువల్లీ నేను వరలక్ష్మీ వ్రతం రోజే చేసుకోవాలని అనుకున్నాను. కాకపోతే ఆ రోజు అప్పుడు రాఖీకి వచ్చిన హాలిడేస్ తోటి ఇక పిల్లల్ని ఒక మా అన్విత్ ఎక్కువ మా మమ్మీ వాళ్ళ ఇంటి అంటే వాడు చిన్న ఉన్నప్పుడు ఎక్కువ వాళ్ళు అదే కరోనా టైంలో అక్కడే ఉన్నాం మేము ఎక్కువ. సో వాడు అప్పుడు పుట్టినప్పుడు ఇక వాళ్ళకి ఎక్కువ అలవాటు అయిపోయేసరికి వాడు కొంచెం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని వాడికి ఎక్కువ ఇష్టం ఉంటుంది. సో అందుకనేసి మేమైతే ఇక ఫైవ్ డేస్ హాలిడేస్ వచ్చినాయి అనేసి తీసుకొని అయితే వెళ్ళాను. సో ఇక అప్పుడు చేసుకోవడం కుదరలేదు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ వీక్ ఏమో ఇక మనకి కుదరదు కదా ఆ ప్రాబ్లము. తర్వాత వీక్ ఇక చేసుకున్నాము. సో చూడండి ఎంత బాగా ఉన్న దాంట్లోనే సూపర్గా చేసుకున్నాము. అసలు నిజంగా మంత్ ఎండింగ్ కదండి, అస్సలు మస్తు టైట్గా ఉంది పొజిషను. అయినా కూడా మళ్ళీ ఈ వీక్ తప్పితే మళ్ళా శ్రావణ మాసం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఆగాలి, మళ్ళీ చేసుకోలే చేసుకోవాలి అన్నది ఒక గిల్టీ ఫీలింగ్ ఉంటుంది అనేసి అసలు ఎంత టైట్ అంటే అంత టైట్లో ఉన్నా కూడా ఉన్న దాంట్లోనే ఉన్న దాంట్లోనే ఇంట్లో ఉన్న వాటితోటే కొన్ని కొన్ని కొనుక్కొచ్చుకుంటూ తక్కువ తక్కువలో తక్కువ కొనుక్కొచ్చుకుంటూ అయితే శ్రావణ మాసం వ్రతం అయితే సూపర్గా చేసుకున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. ఎవరెవరు వస్తారో, ఎవరు రారు కావచ్చు ఇక్కడ హైదరాబాద్లో, మనకి ఎవరు తెలియదు కదా, ముత్తైదులు ఇట్లా వాయినం ఇవ్వాలి కదా, ఎవరు రారు కదా అని అనుకున్నాను. కానీ ఐదుగురికి ఇచ్చాను. మంచిగానే వచ్చారు, తీసుకున్నారు, ఇచ్చాను. సో ఏంటంటే చూసారు కదా, ఐదు రకాల ప్రసాదాలు అయితే చేస్తున్నాను. పులిహోర, పరవన్నం, సేమియా, దద్దోజనం, ఇంకోటి పెసర్లు. యాక్చువల్లీ శనగలు కంపల్సరీ ఉండాలి వ్రతంలో. కాకపోతే నేను చెప్పిన ముందే చెప్పినా కంటే అసలు మస్తు టైట్ పొజిషను. పూర్ణాలు, మినప్పప్పు ఉంది, బట్ మళ్ళీ మినప్పప్పు చేస్తే మళ్ళీ చేస్తే ఫైవ్ త్రీ ఫైవ్ సెవెన్ అదే నైన్ కదండి, సెవెన్ చెయ్యరు అనుకుంటా నాకు తెలిసి, నైన్ అయితే చేస్తారు. సో నా దగ్గర మినప్పప్పు ఉంది, నేను చేయాలనుకుంటే సెవెన్ దాకా చేయగలుగుతున్నా. కానీ ఎయిట్ నైన్కి వచ్చేసరికి నా దగ్గర నాకు అవ్వట్లేదు, ఇంకా ఎట్లా ఏం చేస్తే అవుతుంది ఏం చేస్తే అవుతుంది అని.
అట్లా ఫైవ్ వరకే ఉన్న దాంట్లోనే మంచిగా తృప్తిగా చేసుకున్నాను. నా దగ్గర సింగిల్గా అమ్మవారి ఫోటో లేదండి. అయితే నేను నిన్ ముందు రోజే గురువారం రోజు వెళ్ళి కొనుక్కున్నాను. ఆ షాప్లో కూడా చిన్నదే ఉంది, అదే కొనుక్కున్నాను. చూసారా కలుషము అన్నీ ఉన్న దాంట్లోనే నేను ఈ పూలు కూడా అంటే ముందు రోజు కొన్ని తీసుకున్నాను గురువారం. అంతకుముందు సోమవారం పూజ చేయడానికి నేను సోమవారం శుక్రవారం పూజ చేస్తాను. అప్పటికి అప్పుడు కొన్ని తీసుకున్నాను ట్వంటీ ట్వంటీ రూపీస్. ఇవేమో సన్నజాజి పూలేమో కొన్ని అమ్మవారికి పెట్టాను, కొన్ని నేను పెట్టుకున్నాను. ఆ ఉన్న దాంట్లోనే ఎంత హ్యాపీగా అనిపించిందంటే అబ్బా నిజంగా వ్రతం చేసుకుంటే అంత హ్యాపీగా ఉంటుందా అని అని మస్తు అనిపించింది. చాలా బాగుంది. నేను సంకష్టహార చతుర్దశి వ్రతం కూడా అంటే కొత్తగూడెంలో ఉన్నప్పుడు, అక్కడ కొత్తగూడెంలో ఉంటే అంటే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఉన్నప్పుడు నేను అక్కడ ఏంటంటే భజన్ మందిర్ గుడికి అయితే వెళ్తాను. అక్కడ సంకటహార చతుర్దశి వ్రతం అయితే ఎవ్రీ మంత్ జరుగుతుంది. నేను ఇక్కడ ఉన్నప్పుడు సంక సంకష్టహార చతుర్దశి రోజు ఫాస్టింగ్ అయితే కంపల్సరీ ఉంటాను. అది ఎప్పుడో రేరు, చాలా రేరుగా అయితేనే నేను ఉండను. అంటే ఉండనంటే నాకు గుర్తు లేకపోతే ఏమన్నా మర్చిపోయి ఉంటే మేబీ ఉండను, కానీ కంపల్సరీ నేను సంకష్ట రోజు ఉపవాసం అయితే కంపల్సరీ ఉంటాను. అది కూడా విత్ టిఫిన్, ఏమి తినకుండా ఉట్టి పాలు కానీ వాటర్ కానీ జ్యూస్ కానీ ఏదన్నా తాగుకుంటూనే ఉంటా. అంతకుమించి అంటే సేమియా చేసుకుంటే స్వీట్ ఐటమ్ తినాలి, ఎందుకంటే స్వీట్ మనం ఎక్కువ తినలేం కదా, అందుకనేసి స్వీట్ ఐటమ్ అంటే కొంచెం లిమిటెడ్గా తినంగానే మనకి తినబుద్ధి కాదు, అట్లా స్వీట్ ఐటమ్నే తినాలి. సో అట్లా నేను అది కూడా చేసుకుంటా. అది చేసుకున్నప్పుడు కూడా అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ నాకు ఆ ఫీలింగ్ అనిపించింది. మాకు పూజారి, నేను పూజారి ఎవరిని ఏం చేయ పెట్టుకొని చేయలేదు, నా దగ్గర ఫోన్లో పెట్టుకొని చేశాను. మొత్తం చూసారా, ఆ మామిడాకులదేమో డెకరేషన్ నేను యూట్యూబ్లో చూసి చేశాను. మళ్ళీ ఇంకొచ్చేసి పువ్వులన్నీ మంచిగా పెట్టాను. ఆ లైట్ వచ్చేసి ఒకసారి మా అన్విత్ బర్త్డే కానీ నేను బుక్ చేశాను, కానీ అది మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఉండిపోయింది, ఎప్పుడు ఇక పెట్టలేదు. మొన్న వెళ్ళినప్పుడు గుర్తుపెట్టుకొని మరీ తీసుకొచ్చాను. అది వేసాక ఇంకా కలొచ్చింది. అమ్మవారికి చీర మీషోలో బుక్ చేశాను ఆ రోజు. నేను ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకున్నా. నేను కట్టుకున్న చీర కూడా మీషోలోనే బుక్ చేశాను. అది పోషమ్మవారికి పెట్టింది, నేను కట్టుకున్నా. బ్లౌజ్ పీస్ ఏమో వేరే శారీది, కానీ సేమ్ కలర్ ఉంది కదా అనేసి కట్టేసుకున్నాను. సో చాలా బాగా అనిపించిందండి. ఇదండి పిన్ ఎక్కువ అంటే పెద్ద పెద్ద దీపాలు లేవనేసి నేనే కుందులు లేవనేసి ఏం చేసిందంటే బియ్యపిండితోటి దీపాలు అయితే చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగుంది. ఎవరైనా స్టార్ట్ ఎవరైనా చేసుకొని చేసుకోకుండా ఉండే వాళ్ళు ఉంటే చేసుకోండి, చాలా మంచిగా అనిపిస్తుంది. పూజ చేసుకొని ఆ రోజు ప్రసాదాలు చేసుకొని ఆ ప్రసాదాలే మనం అన్నం లెక్క తింటే లంచ్ లెక్క సూపర్ అంటే సూపర్ అనిపించింది.
చాలా బాగుంది. ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లల్ని పెట్టుకొని జాబ్ చేసుకోలేకపోతున్నాను, అందుకనేసి వీడియోస్ అయితే తీస్తున్నాను. కొంచెం మీరు కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకొంచెం పైకి నేను ఎదుగుతాను. Please do subscribe my channel. Thank you for watching. Bye, I love you. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తానండి. ఓకేనా? డైలీ
దేవి సర్వమంగళ త్రయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరశ్యామ.
కూర్చో కూర్చోండి, కూర్చో, నమస్కారం.